హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ అరిసెలు. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది కదా. తినడం ఇష్టం, చేసుకోవడం కష్టం అనుకునే వారికి నేను చెప్పే ఈ టిప్స్ పాటిస్తే గనక చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అరిసెలు పర్ఫెక్ట్గా క్రిస్పీగా మెత్తగా రావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈ టిప్స్ పాటిస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఇక్కడ సన్న బియ్యం కాకుండా దొడ్డు బియ్యం తీసుకోవాలి. బియ్యం ఎంత పాతవి అయితే అరిసెలు అంత బాగా వస్తాయి. ఇక్కడ ఒకటిన్నర కిలో బియ్యం తీసుకున్నాను. మూడు నాలుగు సార్లు నీట్గా కడిగి పది నుండి పన్నెండు గంటలు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. చూడండి, పన్నెండు గంటల తర్వాత మంచిగా నానిపోయాయి. ఇప్పుడు బియ్యంలో ఉండే ఎక్స్ట్రా నీళ్ళని తీసేసి ఒక జల్లెడలో వేసుకోవాలి. జల్లెడలో వేసుకోవడం వల్ల బియ్యంలో ఉండే ఎక్స్ట్రా నీళ్లు కూడా పోతాయి. వీటిని ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరడానికి పెద్దగా టైం కూడా పట్టదు. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత బియ్యంలో ఉండే నీళ్లు మొత్తం ఆరిపోయాయి. ఇప్పుడు ఆరిన బియ్యం మొత్తంని ఇంట్లోనే గ్రైండర్లో పిండి చేసుకోవాలి. లేదా మిక్సీలో అయినా చేసుకోవచ్చు, లేదా మీరు బయట మిల్లులో అయినా పట్టించుకోవచ్చు. గ్రైండర్లో వేసిన బియ్యం పిండిని ఇలా జల్లించుకోవాలి. మీరు బయట పట్టించుకున్న మిక్సీలో పట్టించుకున్నా కూడా కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల చిన్న చిన్న బియ్యం గింజలు వస్తాయి, అవి పక్కన తీసేయాలి. అప్పుడే అరిసెలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా జల్లించుకోవడం వల్ల కిలోన్నర బియ్యం కిలోంపావు బియ్యం పిండి అయింది. ముందుగా ఇందులో కావాల్సినవి ఒక కిలో బెల్లం, కిలోంపావు నానపెట్టిన బియ్యం పిండి, ఎనిమిది ఇలాచీలు, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు వందల గ్రాముల నువ్వులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో కిలో బెల్లం వేసుకోవాలి. ఇలా చిన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇందులో రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. అంటే రెండు వందల ఎంఎల్ నీళ్లు పోసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా లో ఫ్లేమ్లో పెట్టి బెల్లంని కరిగించుకోవాలి. ఈ పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే పాకం చేసే గిన్నె కూడా కావాలంటే మళ్ళీ ఒకసారి తోమి పాకం పట్టుకోవాలి. గిన్నె సరిగ్గా లేకపోయినా అరిసెలు పాడవుతాయి. మనకి పాకం తీగ పాకం కాకుండా ముద్ద పాకం రావాలి. చూడండి, కొన్ని నీళ్ళలో వేసి చూస్తే ఇలా ముద్ద పాకం రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఎనిమిది ఇలాచీల పొడి వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత రెండు వందల గ్రాముల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మీ చాయిస్, వేసుకోకపోయినా పర్లేదు. హెల్త్కి నువ్వులు చాలా మంచివి కాబట్టి మా ఇంట్లో కొద్దిగా నువ్వులు ఎక్కువగా యూస్ చేస్తారు. తర్వాత తడి బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ పిండి వేసేటప్పుడు కంపల్సరీగా ఇద్దరు ఉండాలి. ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలి. మరొక విషయం ఏంటి అంటే పాకం సరిగ్గా రాకముందే పిండి వేసి కలిపితే గనక అరిసె నూనెలో వేయగానే విరిగిపోతాయి. అలా కాకుండా మరీ గట్టి పాకం చేసినా కూడా అరిసెలు చాలా గట్టిగా అయిపోతాయి. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. మెయిన్గా ఈ అరిసెలకి బెల్లం పాకం, పిండి అనేది కరెక్ట్గా ఉంటేనే అరిసెలు మెత్తగా వస్తాయి.
పిండి మొత్తం కలిపాక ఇలా ముద్ద చేస్తే ఇలా ముద్దలా రావాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడవ్వాలి. ఇప్పుడు అరిసెలు చేసుకోవడానికి ఒక అరిటాకు పైన కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ లేదా నూనె ప్యాకెట్ పైన కానీ ఇలా నూనె రాసి అరిసె చేసుకోవాలి. ఇలా చేతి వేళ్లతో ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోవాలి. నూనె వేడైందో లేదో ఒకసారి కొద్దిగా పిండి వేసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి, నూనె బాగా వేడైంది. ఇప్పుడు అరిసెని వేసుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్ల తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అరిసె పొంగింది అంటే కనుక పాకం కరెక్ట్గా వచ్చినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అరిసెను చిల్లుల గంటతో కానీ ఇలా నూనెను మొత్తం ప్రెస్ చేసుకోవాలి. లేదా అరిసె చెక్క దొరుకుతుంది, ఉన్నవాళ్ళు దాంతో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టి మిగతా అరిసెలను ఫ్రై చేసుకోవాలి. దీంతోనే మనం నువ్వుల అరిసెలు కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా అరిసె చేసుకొని ఒక స్పూన్ నువ్వులు జల్లించుకొని ప్రెస్ చేసి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అరిసెని వేసుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్ల తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం నూనెని ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా పిండితో మొత్తం అరిసెలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని గట్టిగా మూత పెట్టుకోవాలి. అప్పుడే గట్టి పడకుండా అవుతాయి. అంతే అండి, చూసారు కదా, ఈ ప్రతి ఒక్కటి పాటిస్తే కనుక అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే అరిసెలు చేసే ముందు మీకు పర్సనల్గా కొన్ని టిప్స్ చెప్తాను. మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. ఈ టిప్స్ మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అరిసెలు చేసేటప్పుడు చేసేవాళ్ళు మాత్రమే అక్కడ ఉండి చేయాలి. అలాగే ఆడవాళ్ళు శుద్ధిగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. అర్థమైంది కదండి? మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.